అది న్యాయం కాదు. That is not right. Don't say that.
లేదు మేడం, ఇప్పుడు
నీకు తెలియదు, don't say that. వాళ్ళు అలిగేషన్ చేస్తే నువ్వు సంజాయిషి ఇచ్చుకో, అంతే తప్పితే మురళీ పంపించాడు, తెలుగుదేశం పంపించింది.
మీరు కూర్చోండి.
నేను కూర్చొని మాట్లాడి సమాధానం చెప్పండి, నేను వింటాను.
మురళి పంపిస్తాను.
చెప్పండి, అందుకే వచ్చా కదా.
పైకి రా, పైకి రా
జిలాని ఏం సమాధానం చెప్తావని అడిగాను నేను.
మేడం. ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం
ఉండండి అన్న, మీరు ఉండండి, సమాధానం చెప్తున్నాడు కదా.
మేడం. స్టేట్ నుంచి వచ్చిన ప్రతి కాలు, తర్వాత మేము సొంతంగా నియోజకవర్గంలో చేసే కార్యక్రమాలకి మాతో పాటు కొంతమంది డైలీ ఒక 10 మంది కానీ 15 మంది కానీ తిరిగి మేము వార్డ్స్లో తిరిగి ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. అయితే అందరు కార్యకర్తలకు ఆఫీస్ నుంచి మెసేజ్ పోతున్నాయి మేడం. కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావట్లేదు. చాలామంది కార్యకర్తలు డీసీసీ గారు లేరు అనే ఉద్దేశంతో పార్టీ ఆఫీస్కి రావడం బంద్ చేసినారు. మేము చాలామంది సిటీలో ఉన్న వాళ్ళని కలుపుకొని వెళ్తున్నాము. వాళ్ళందరూ మాతో పాటు తిరిగి వార్డులలో కానీ తిరిగి కాంగ్రెస్ పార్టీ
వీళ్ళంతా సిటీ వాళ్ళే కదా, వీళ్ళంతా సిటీ వాళ్ళే, వీళ్ళని ఎందుకు కలుపుకొని పోవట్లేదు అని వాళ్ళు అడుగుతున్నారు.
మేడం అందరికీ మెసేజ్ పంపిస్తున్నాం మేడం.
మెసేజ్లు పంపిస్తే సరిపోతుందా? ఒక రిలేషన్ ఉండొద్దా?
అన్నా అన్నా నేను ఒక
ఒక నిమిషం, ఒక నిమిషం కాదు, ఒక లీడర్ అన్నాక ఒక్కడు లీడర్ కాడు కదా, అర్జున్ ఒక్కడు లీడర్ కాడు కదా. ఒక లీడర్ అన్నాక 10 మంది వెనకాల ఉండాలా? ఆ 10 మందితో నీకు సంబంధాలు ఉండాలా? ఫోన్ మెసేజ్ ఒక సంబంధమేనా?
నా వెనక ఉన్న 10 మంది మొత్తం కార్యక్రమాల ఏర్పాట్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ లేరు మేడం.
సో చాలా నీకు ఆ 10 మందితోనే నువ్వు లీడర్ అయిపోతావా?
అట్లా కాదు మేడం, 10 మంది
నువ్వు ఇక్కడ కోఆర్డినేటర్గా ఉన్నప్పుడు సిటీలో ఉన్న కార్యకర్తలతో కనీసం నీకు సంబంధాలు కూడా లేవా అని అడుగుతున్నా నేను.
లేదు మేడం. వీళ్ళందరూ రెగ్యులర్గా మేము కలుస్తూ ఉంటాము. ఏనాడు కూడా నాతో వ్యతిరేకంగా కానీ ఏది మాట్లాడలేదు.
నీకు వ్యతిరేకంగానే చెప్తున్నారయ్యా.
ఇప్పుడు చెప్తున్నారు ఈ స్టేజ్ మీద ఎందుకు చెప్తున్నారు నాకు కూడా అర్థం కాలేదు. ఎప్పుడు మేము వాళ్ళతో మాట్లాడేది కూడా లేదు అంత సీరియస్గా.
సో ఇప్పుడు సడన్ గా మురళి పంపించాడు, తెలుగుదేశం పంపించారంటావా?
నేను అనుకున్నది నా సొంత వ్యక్తిగత అభిప్రాయం తప్పితే. ఇందాక కూడా నేను మాలిక్ గారు అక్కడ వచ్చారు, వాళ్ళతో పాటు రిసీవ్ చేసుకొని ఇక్కడికి వచ్చాము, అందరం బాగానే ఉన్నాం
నీవు చేసే కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనటం లేదు ఎందుకు అని అడుగుతున్నా. నువ్వు చెప్పే వాదన కంటే వాళ్ళు చెప్పే వాదనలో బలం కనిపిస్తుంది నాకు.
మేడం. అందరికీ మెసేజ్ పంపిస్తున్నాం మేడం, వచ్చిన వాళ్ళతో
మెసేజ్లు ఎట్లా సరిపోతాయ్యా? నీకు సంబంధం ఉండాల్సిన పని లేదా? నీకు కనెక్షన్ ఉండాల్సిన పని లేదా? భార్యాభర్త అనుకుంటే పొద్దునే గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్పుకుంటే సరిపోతుందా? మెసేజ్లలో ఒక సంబంధం అవసరం లేదా? ఒక ఇమోషన్ అవసరం లేదా? ఒక కనెక్షన్ అవసరం లేదా?
మేడం, అందరికీ ఫోన్లు చేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం రమ్మని ప్రోగ్రామ్స్కి.
వాళ్ళకి ఫోన్ చేసి నువ్వు రమ్మన్నావు, వాళ్ళు రాలేదా?
రాలేదు మేడం.
ఆయన ఫోన్ చేసిన మాట వాస్తవమా?
నీది గాడిగపురం కదా
నువ్వు ఫోన్ చేసిన మాట వాస్తవం కాకపోవచ్చు, ఎందుకంటే నువ్వే ఇంతకుముందు నేను మెసేజ్లు పెట్టానని ఒప్పుకున్నావు.
ఆఫీస్ నుంచి మెసేజ్లు పోతే, ఆఫీస్ నుంచి ఫోన్ పోతే మేము కూడా.
This is not correct కదా. లీడర్ చేయాల్సింది అది కాదు కదా. ఒక లీడర్కి కార్యకర్తలతో కనెక్షన్ ఉండాలి కదా అంటున్నా నేను.
అక్క అక్క నేను రియల్గా చెప్తున్నా, నేను ఒక నిమిషం అన్న. 2014 నుంచి నేను చూస్తున్న పార్టీలో ఈడ నలుగురు ఎంప్లాయీస్ ఉన్నారు అక్క. ఏ నాయకుడు కూడా కార్యకర్తలతో డైరెక్ట్ ఫోన్ చేసి కార్యక్రమానికి పిలిచారు. ఇది నేను ఫస్ట్ నుంచి కూడా మాట్లాడుతుండేది. ఎంప్లాయీస్ ఉండు ఒక నిమిషం. బాబురావు కొంతమంది డీసీసీలో నేను వచ్చిన తర్వాత చెప్పిన కరెక్ట్ డైరెక్ట్ కార్యకర్తలతో మాట్లాడండి అని కొంతమంది పిలిచేవాళ్ళు. ఈడ ఒక ఎంప్లాయీస్ ఉన్నారు అక్క, నాయుడు అని, వీళ్ళే మాట్లాడుతుంటారు. కానీ నేను అరిచిన వీళ్ళని కూడా అవి ఎన్నిసార్లు అరిచిన నేను, మీరు కార్యకర్తలతో టచ్లో లేరు. నేను చెప్తున్నా, కొంతమంది డీసీసీలు కొంత కార్యక్రమం చేసినారు, లీడర్తో మాట్లాడి వాస్తవాలు మాట్లాడాల. ఎందుకంటే నేను కర్నూలే, ఉండండి ఉండండి బ్రదర్, వాస్తవాలు మాట్లాడదాం, వాస్తవాలు మాట్లాడదాం.
ఒక లీడర్కి okay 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 okay.
బాబు నేను ఎక్కడ ఉన్నాడు ఉండు.
Mike
అన్న కొంచెం అన్న, కొంచెం అన్న ప్లీజ్. ఏ తీ ముందర బా, నువ్వు ముందర బా. పోతా పోతా అన్న, కొంచెం అన్న, కొంచెం నీ బ్యాగ్ అన్న. नहीं जरा चले आते हम सामने चले आते.
దయచేసి అందరు కూర్చోండి ప్లీజ్. దయచేసి అందరు కూర్చోండి. దయచేసి అందరు కూర్చోండి అమ్మా. దయచేసి అందరు కూర్చోండి. Thank you madam.
ఇన్ఛార్జీలు అవగాహన లేని ఇన్ఛార్జీలు చాలా మంది. ఎందుకంటే ఎవరు ఎమ్మడు 10 మంది రారు. నేను నన్ను ఏమని అనుకునుకోకు, ఏ కార్యక్రమం పెట్టినా ఐఎన్టీయూసీ రావాలా, మహిళా వాళ్ళు రావాలా, బీసీ వాళ్ళు రావాలా, మైనారిటీస్ వాళ్ళు రావాలా.
ఎంతమంది ఉన్నారమ్మా ఐఎన్టీయూసీ?
ఈ కర్నూలు
ఎంతమంది ఉన్నారు?
ఐఎన్టీయూసీ వాళ్ళు 2500 ఈ కర్నూలులో ఉండరు.
లిస్ట్ ఉందా మీ దగ్గర? లిస్ట్ ఉందా?
ఉంది ఉంది మేడం.
నాకు ఇవ్వండి. మహిళ మీకెంతమంది ఉన్నారమ్మా? లిస్ట్ ఉందా అమ్మా? లిస్ట్ నాకు సబ్మిట్ చేయండి, ఇవ్వండి అమ్మా, నేను ఒకసారి చెక్ చేసుకుంటా.
ఇస్తా.
యూత్ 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 ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? రీసెంట్గా అపాయింట్ చేశారా? కాబట్టి 50 ఉండారా? పాత లిస్టు లేదా?
పాత లిస్టే లేదు. మీ దగ్గర 50 మంది ఉన్నారు. ఇంకేమైనా ఉన్నారా? మైనారిటీ మీ దగ్గర ఎంతమంది ఉన్నారమ్మా? లిస్టు మీరు ఎప్పటి నుంచి ఉన్నారు? 100 మందే ఉన్నారు 15 సంవత్సరాల నుంచి. లిస్ట్ ఇవ్వండి అమ్మా, let me check.
అదే విధంగా మేడం, ఈ రీసెంట్ గా ఈ మధ్య కాలంలో ఐఎన్టీయూసీ ఎవరు స్థాపించినారంటే ఆనాడు 1946లో స్థాపించినారు. మన
అన్న మ్యాటర్ చెప్పండి.
మ్యాటర్ చెప్తున్నా మేడం.
మనం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఏం చేయాలి అంతే, అదే చెప్పండి తొందరగా.
ఆ కాంగ్రెస్ పార్టీ గురించే చెప్తున్నా మేడం, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా. సంజీవరెడ్డి గారు ఈ యొక్క దేశానికి ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాడు. కర్నూలులో ఐఎన్టీయూసీ బలంగా ఉంది. రీసెంట్ గా ఈ మధ్య కాలంలో ఒక ఐఎన్టీయూసీ ఫెడరేషన్ అని తెచ్చినారు. అది కొందరు ఇన్ఛార్జ్లే ప్రోత్సాహం తెచ్చి ఇప్పించినారు. అయితే ఐఎన్టీసీని నిర్మూలన చేయాలని ఆ యొక్క వ్యక్తికి ఆ ఢిల్లీలో ఏదో పదవి తెచ్చుకుంటే ఐఎన్టీసీకి వ్యతిరేకంగా వాళ్ళు ఎవరో పేకి తెచ్చింటే అది తీసుకొని సార్ సార్ నా సమస్య చెప్పుకొని కార్యకర్త చెప్తా, నా సమస్య చెప్పాలా, ఈ కర్నూలు జరిగే సమస్య ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలేని సమస్య కర్నూలులో జరుగుతుంది. ఐఎన్టీయూసీ పోటీగా తెచ్చి పెట్టి ఇక్కడ ఉండరు. ఆ వ్యక్తికి వస్తేనే శాలువలు తెచ్చి సన్మానించినారు. అవు ఏంటికి తెచ్చుకున్నాడు, ఏమి ఐఎన్టీయూసీ అంటే ఈ రెండింటికి ఏంటి వ్యత్యాసం అనేది ఎవరు పరిశీలన చేయలేదు. ఆయనకు సన్మానం చేసి పూలదండలు వేస్తున్నారు. అంటే ఇద్దరిని ఏంటి నీ ఐఎన్టీయూసీ అంటే నీదేంటి నీదేంటి అని కుసరపెట్టి మాట్లాడలేదు. ఇప్పుడు వాళ్ళని బలాపత్రం చేసి వాళ్ళని కమిటీలు వేసి ఇది కూడా కాంగ్రెసే అంటే మాకిద్దరు కొట్లాటలు పెడుతున్నారు మేడం, నీ దృష్టికి తెస్తుండా. అందుకోసంకి ఇది మీరు జ్ఞాపకం చేసుకోండి. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కర్నూలులో డిసిసి లేని దానికి కాంగ్రెస్ పార్టీకి ఎవరు ముందరికి రావడం లేదు. ఒక కార్యక్రమం నడపాలంటే కూడా ఎవరు రావడం లేదు, ఎందుకంటే డిసిసి లేడు. ఆనాడు సుధాకర్ బాబు ఉన్నప్పుడు అందరికీ నాయకులకు ఫోన్ చేసి మాట్లాడుతున్నా, బతుకన్న రోడా అని అందరికీ ఫోన్ చేసి రానోళ్ళకి ఫోన్ చేస్తున్నా ఆయన. అదే విధంగానే బాబురావు ఉన్నప్పుడు కూడా ఎవరైతే రాకుండా ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుతున్నా, మీరు ఎందుకు రాలేదు, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది రాండి అని. అందరు వచ్చినాక ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేస్తుంటే ఇప్పుడు అట్లా లేదు. ఏమైందంటే డీసీసీ లేడు, కానీ డీసీసీ ఉన్నప్పుడు కూడా లేదు. వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళని పిలుచుకుంటారు, ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. ఎవరు వచ్చినా రాకున్నా 10 మంది ఉన్నా ప్రోగ్రామ్ రెడీ.
ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి అందరినీ కలుపుకొని పోయే వ్యక్తిని డిసిసి పెట్టండి. అందరు కలుపుకొని వ్యక్తి డిసిసి పెడితే ఈ కర్నూలులో కాంగ్రెస్ బలోపేతం. అది ఈ రాష్ట్రంలో ఎక్కడ లేనంత కాంగ్రెస్ పార్టీ కర్నూలులో ఉంది. ఎస్సీలు, బీసీలు, మైనారిటీసులు కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. కాబట్టి అందరి కలుపుకుపోయే వ్యక్తే, ఎవరి పెత్తనం వద్దు, మీరే ఆలోచన చేయండి. రెడ్డిని పెడతారా, మైనారిటీని పెడతారా, ఎస్సీని పెడతారా, ఎవరి సలహా వద్దు, ఇతర జిల్లాల వాళ్ళ సలహా వద్దు, మీరే సలహా తీసుకొని మీరు నిర్ణయించండి. అతి త్వరలోనే డిసిసి వస్తే ఈ కర్నూలు పార్టీ బాగుపడుతుందమ్మా. మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. త్వరలోనే డిసిసి మీరు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ నాయకులకు, షర్మిలారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై ఐఎన్టీయూసీ, జై కాంగ్రెస్.